Hi, good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. మరి ఈ మధ్య తరచుగా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. మానసిక వైద్యంలో బాధ్యతారాహిత్యంగా డాక్టర్ రాసిన మందుల్ని వాడుతూ ఉండటం, లేకపోతే మానివేయటం, లేకపోతే 2-3 రోజులకు ఒకసారి వేయటం, ఇట్లా రకరకాలుగా పేషెంట్లు చేస్తూ ఉన్నారు. మరి అలా చేయొచ్చా? ఇప్పుడు మానసిక వైద్యంలో అనేక రకాల జబ్బులు, న్యూరోసిస్, సైకోసిస్, అనేక రకాల మానసిక రుగ్మతలను చూస్తూ ఉంటాం. డాక్టర్ దానికి తగ్గ మెడిసిన్స్ అడ్వైస్ చేయటం, ప్రిస్క్రైబ్ చేయటం, రోజువారీగా ఉదయం రాత్రి లేకపోతే రాత్రిపూట వాడటం అని ఒక మోతాదు నిర్ణయించి, ఒక డోసు నిర్ణయించి రాయటం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా డాక్టర్ అడ్వైస్ ప్రకారం ఫాలో అవ్వాల్సిందే. ఆ మందుల వల్ల ఏదన్నా తేడాగా అంటే సైడ్ ఎఫెక్ట్స్ కానీ తేడా లక్షణాలు కానీ ఉంటే డాక్టర్ని అడ్వైస్ అడగాలి. డాక్టర్ యొక్క సలహా మేర చేయాలి తప్ప మనం ఎడాపెడా మానేయటం, లేకపోతే వాడకుండా వదిలేయటం, లేకపోతే 4-5 రోజులకు ఒకసారి వేసుకోవటం, ఇవన్నీ కరెక్ట్ కాదు. మరి ఇప్పుడు మనం షుగర్, బీపీలో ఎలా వాడుతూ ఉంటాం? జాగ్రత్తగా రోజువారీగా మందులు ఎంతో జాగ్రత్తగా వాడతాం. ఆ విధంగానే మానసిక వైద్యంలో కూడా డాక్టర్ సలహా మేర వాడటం అనేది అన్ని విధాలా సముచితం. Thank you.